భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు యొక్క వివరణ. ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు భారత రాజ్యాంగంలోని పార్ట్ ట్వెల్వ్ ఆర్థికం, ఆస్తి, ఒప్పందాలు మరియు దావాలు అధ్యాయం రెండు రుణాలు తీసుకోవడం కిందకు వస్తుంది. ఇది భారతదేశంలోని రాష్ట్ర ప్రభుత్వాల రుణ అధికారాలను మరియు రుణాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో వారి ఆర్థిక సంబంధాన్ని నిర్వచిస్తుంది. క్లాజుల వారీగా వివరణ. క్లాజు ఒకటి. రాష్ట్ర ప్రభుత్వాలకు భారతదేశంలోనే డబ్బు తీసుకునే అధికారం ఉంది. రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్, రాష్ట్ర ప్రధాన ఆర్థిక ఖాతా భద్రతపై రుణాలు తీసుకోవడం జరుగుతుంది. అయితే రుణాలు తీసుకోవడం చట్టాల ద్వారా రాష్ట్ర శాసనసభ నిర్దేశించిన పరిమితుల్లో ఉండాలి. రాష్ట్రాలు చట్టం ద్వారా నిర్దేశించిన పరిమితుల్లో హామీలు, ఇతర సంస్థలు తీసుకున్న రుణాల తిరిగి చెల్లింపును నిర్ధారించడం కూడా ఇవ్వవచ్చు. క్లాజు రెండు. కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు రుణాలు ఇవ్వగలదు. రాష్ట్రాలు తీసుకున్న రుణాలకు కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వగలదు. కేంద్రానికి ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు కింద నిర్దేశించిన రుణ పరిమితిని మించనంత వరకు రాష్ట్రాలకు ఇచ్చే అటువంటి రుణాలను భారత సంఘటిత నిధి నుండి చెల్లించాలి. క్లాజ్ మూడు. కేంద్ర ప్రభుత్వం నుండి తీసుకున్న మునుపటి రుణాలను రాష్ట్రం ఇంకా తిరిగి చెల్లించకపోతే కేంద్రం అనుమతి లేకుండా కొత్త రుణాలు తీసుకోకూడదు. రాష్ట్రం తీసుకున్న రుణాలకు కేంద్రం గతంలో రుణ హామీ ఇచ్చినట్లయితే కూడా ఇది వర్తిస్తుంది. క్లాజ్ నాలుగు. క్లాజ్ మూడు కింద సమ్మతి మంజూరు చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వం షరతులు విధించవచ్చు. రాష్ట్రం ఎంత రుణం తీసుకోవచ్చు లేదా దాని ఆర్థిక నిర్వహణ ఎలా చేయాలి అనే దానిపై ఈ షరతులలో పరిమితులు ఉండవచ్చు. కీలక అంశాలు. రాష్ట్రాలకు స్వతంత్ర రుణ అధికారాలు ఉంటాయి, కానీ వాటి స్వంత శాసనసభలు నిర్దేశించిన పరిమితుల్లో ఉంటాయి. రాష్ట్రం కేంద్రానికి చెల్లించాల్సిన బకాయిలు ఉంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర రుణాలపై నియంత్రణ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రాష్ట్రాలు రుణాలు తీసుకోవడంపై కేంద్రం షరతులు విధించవచ్చు. ఈ నిబంధన ఆర్థిక క్రమశిక్షణను నిర్ధారిస్తుంది మరియు ఆర్థిక అస్థిరతకు దారితీసే అధిక రుణాలు తీసుకోకుండా రాష్ట్రాలను నిరోధిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము రెండు. అప్పు చేయుట. ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు. రాజ్యములచే అప్పు చేయుట.
ఒకటి. ఈ అనుచ్ఛేదము యొక్క నిబంధనలకు అథ్యధీనమై ఒక రాజ్యము యొక్క కార్యపాలకాధికారములో ఆ రాజ్య శాసనమండలి ఆయా సమయములందు శాసనము ద్వారా ఏవేని పరిమితులను నియతపరచినచో అట్టి పరిమితులలోపున ఆ రాజ్య సంచితనిధి యొక్క ప్రతిభూతిపై భారత రాజ్యక్షేత్రము లోపల అప్పు చేయుటయు అట్లు నియతపరచబడిన పరిమితులు ఏవేని ఉన్నచో అట్టి పరిమితుల లోపున హామీల నిచ్చుటయు చేరియుండును. రెండు. పార్లమెంటుచే చేయబడిన ఏదేని శాసనము ద్వారా లేక శాసనము క్రింద పేర్కొనబడిన షరతులకు అధ్యధీనమై భారత ప్రభుత్వము ఏదేని రాజ్యమునకు అప్పు ఇవ్వవచ్చును లేక రెండు వందల తొంభై రెండవ అనుచ్ఛేదము క్రింద నియతపరచబడిన పరిమితులను మించకుండా ఏదేని రాజ్యము సేకరించు అప్పుల విషయమున హామీల నీయవచ్చును మరియు అట్టి అప్పులిచ్చు నిమిత్తము కావలసిన ఏవైనా డబ్బులు భారత సంచిత నిధిపై ప్రభారము చేయబడవలెను. మూడు. ఏదేని రాజ్యమునకు భారత ప్రభుత్వముచే లేక దానికి ముందున్న ప్రభుత్వముచే ఇయ్యబడిన లేక భారత ప్రభుత్వముచే లేక దానికి ముందున్న ప్రభుత్వముచే హామీ ఇయ్యబడిన అప్పులో ఏదేని భాగము ఇంకను చెల్లింపబడకయున్నచో భారత ప్రభుత్వము యొక్క సమ్మతి లేకుండా ఆ రాజ్యము ఎట్టి అప్పును సేకరింపరాదు. నాలుగు. భారత ప్రభుత్వము విధించుట సబబని తలచు షరతులు ఏవేని ఉన్నచో వాటికి అధ్యధీనమై ఖండము మూడు క్రింద సమ్మతి మంజూరు చేయవచ్చును. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter two. Borrowing. Article two hundred ninety-three. Borrowing by States. one. Subject to the provisions of this article, the executive power of a state extends to borrowing within the territory of India upon the security of the consolidated fund of the state within such limits, if any, as may from time to time be fixed by the legislature of such state by law, and to the giving of guarantees within such limits, if any, as may be so fixed. two. The Government of India may, subject to such conditions as may be laid down by or under any law made by Parliament, make loans to any state or, so long as any limits fixed under Article two hundred ninety-two are not exceeded, give guarantees in respect of loans raised by any state, and any sums required for the purpose of making such loans shall be charged on the Consolidated Fund of India. three. A state may not without the consent of the Government of India raise any loan if there is still outstanding any part of a loan which has been made to the state by the Government of India or by its predecessor government, or in respect of which a guarantee has been given by the Government of India or by its predecessor government. four. A consent under Clause three may be granted subject to such conditions, if any, as the Government of India may think fit to impose.